Tollywood top heroine Samantha ఇప్పుడు కెమెరా వెనుకకు వెళ్ళింది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అనే పేరుతో నిర్మాణ సంస్థ ప్రారంభించి తన తొలి సినిమా శుభంను తీసుకువచ్చింది. కొత్త వాళ్లతో కొత్త పాయింట్తో తీసిన ఈ సినిమా ఎలా ఉంది, కథేమిటి, samanta నిర్మాతగా ఇదొక శుభారంభం ఎలా ఉందో చూద్దాం. స్టోరీ ఏంటో చూద్దాం. పల్లెటూర్లకు డీటీహెచ్ వచ్చి కేబుల్ టీవీలు దూరమవుతున్న రోజుల్లో కథ జరుగుతుంది. భీమిలిలో లోకల్ కేబుల్ నెట్వర్క్ నడిపే ముద్దుబ ముద్దుబంతి శ్రీను వర్సెస్ హర్షిత్ రెడ్డి, బ్యాంకులో పనిచేసే శ్రీవల్లి వర్సెస్ శ్రియా కొంతంను పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళంటే ఓ కొత్త జీవితం ప్రారంభం కదా అని చాలా ఊహించుకున్నాడు. కానీ ప్రారంభ టైటిల్స్ కూడా పూర్తవ్వకుండానే సమస్య మొదలైపోతుంది. అతని మొదటి రాత్రి శ్రీను ఎన్నో కలలతో సైలెంట్ మ్యూజిక్తో శోభనం గదిలోకి అడుగుపెడతాడు. కానీ శ్రీవల్లి చేతిలో రిమోట్తో సోఫాలో కూర్చొని జన్మజన్మల బంధం సీరియల్ చూస్తూ ఉంటుంది. శ్రీను సీరియల్ బ్రేక్ ఇద్దామనుకుని ఆఫ్ చేస్తే ఆమె ముఖంలో సీరియల్ కన్నా భయంకరమైన స్మైల్, భయపడిపోతాడు, వణికిపోతాడు. మరుసటి రోజు కూడా అదే పరిస్థితి. అంతేకాదు, తన ఫ్రెండ్స్ భార్యలందరూ అదే టైంలో అదే ఛానల్లో అదే సీరియల్ చూస్తూ మీ మీద ఆత్మలు ఆవహించిన వారిలాగా ప్రవర్తిస్తున్నారు. చూపులు మారిపోతున్నాయి, మాటలు నిశ్శబ్దంగా, డేంజర్ మ్యూజిక్ ప్లే అవుతుంది. సీరియల్ చూడటానికి అడ్డుకుంటే భర్తలపైన దాడులు తెగబడి మరీ భయపడుతున్నారు. తర్వాత ఎంక్వైరీ చేస్తే ఊళ్ళో అందరి మగాళ్ళ పరిస్థితి ఇదే అని తొమ్మిది తొమ్మిది దాటితే సీరియల్ వారికి సింహస్వప్నంగా మారిందని అర్థం చేసుకుంటారు. సీరియల్ పూర్తయ్యాక అంతా మామూలుగా ఏమీ జరగనట్లే ఉంటుంటారు. దాంతో ఈ ఆత్మల సమస్యలకు పరిష్కారం చెప్పమని మాయా మాతాశ్రీ వర్సెస్ samanta దగ్గరికి పరిగెడతారు. అప్పుడు ఆమె శుభాంతం మీ చేతుల్లోనే ఉంది అని తేల్చేస్తుంది. ఇంతకీ ఆమె చెప్పిన ఆ శుభాంతం ఏమిటి? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఆత్మల నుంచి ఆ ఊరి మహిళలకు విముక్తి లభించిందా లేదా? జన్మజన్మల బంధం సీరియల్కి ఆత్మలకి సంబంధం ఏమిటి అన్నది కథ. విశ్లేషణ చూద్దాం. శుభం samanta నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టిన తొలి చిత్రం. ఇది ఓ దెయ్యం కథ రూపంలో వచ్చిన సోషల్ సెటైర్. ప్రవీణ్ కండ్రేగుల దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం ప్రత్యేకంగా ఒక జానర్కు పరిమితం కాకుండా అనేక జానర్ల మిశ్రమంగానే రెడీ చేశారని చెప్పవచ్చు. కామెడీ, హర్రర్, సెటైర్, ఎమోషన్ అన్నీ కలగలిపిన ఒక వంటకం ఇది. సాధారణ దెయ్యం అనుకునే లోపే ఇది సామాజికంగా ఓ ముఖ్యమైన విషయాన్ని చర్చిస్తుంది. మహిళలు కూడా తమ ఇష్టాల్ని అనుసరించే స్వేచ్ఛను, ఇల్లును నడిపించే పాత్రకే పరిమితం కాకూడదు అనే విషయాలు చర్చించారు. సినిమా బాండీతో పరిచయమైన దర్శకుడు ప్రవీణ్ ఈ సినిమాతో తన టాలెంట్ను మరోసారి నిరూపించుకున్నాడు. హర్షిత్ రెడ్డి హీరోగా నేచురల్ స్క్రీన్ ప్రెజెన్స్తో ఆకట్టుకున్నాడు. శ్రియా కొంతం నెగిటివ్ షేడ్స్ను బాగా ప్రజెంట్ చేసింది. గవిరెడ్డి శ్రీనివాస్ ఆల్ఫా మేల్ స్టైల్లో నవ్వులు పండిస్తాడు. శ్రావణి లక్ష్మి, చరణ్ పేరి, శాలిని కొండెపూడి అందరూ పాత్రలకు న్యాయం చేశారు. samanta తక్కువ సమయంలో కాస్త స్టార్ పవర్ జోడించి మూడ్ని మార్చేస్తుంది.
ఫైనల్గా సినిమా మాత్రం చాలా బాగుంది. మీరు కనుక చూడనట్లయితే శుభం మూవీని చూసేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి na facts telugu.